హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎలాంటి సాసులు వాడకుండా ఇంట్లోనే చేసుకునే gobi rice చేసుకుందాము. గోబీ రైస్కి ఏమేమి కావాలో చూసేద్దామా. గోబీ, ఆనియన్, కార్న్ఫ్లోర్, శనగపిండి, కారం, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటో, అల్లం వెల్లుల్లి. చూడండి, కాలీఫ్లవర్ ఒకటైతే తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. మరుగుతున్న నీటిలోకైతే ఈ కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసాను. అందులోనే చిటికెడు పసుపు అయితే వేసాను. ఒకసారి ఇలా కలుపుకుందాము. మరీ ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. వేడి నీళ్ళలో వేస్తే 2 నిమిషాల్లో తీసేయచ్చు. చూడండి, ఇలా నేనైతే నీళ్ళైతే వంచేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ కాలీఫ్లవర్కు మసాలాలు అయితే పట్టిద్దాము. చూడండి, కాలీఫ్లవర్ వేసుకున్నాను. అందులోనే ఒక అర టీ స్పూన్ కారం, కార్న్ఫ్లోర్ 3 టీ స్పూన్లు తీసుకున్నాను. అందులోనే శనగపిండి ఒక 2 టీ స్పూన్లు. ఇప్పుడు మనం అందులో తగినంత సాల్ట్. ఇప్పుడు బాగా మనము కార్న్ఫ్లోరు, శనగపిండి ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందాము. కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటే బాగా పడుతుంది. చూడండి, నేనైతే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుకుంటున్నాను. కలిపి పెట్టుకున్నాం కదా, నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. నూనె అయితే పోసుకున్నాను. చూడండి, నూనె హీట్ ఎక్కింది. ఇలా విడివిడిగా వేసుకుందాము మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఈ కాలీఫ్లవర్తో చేసుకుంటేనే గోబీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎటువంటి సాసులు ఏమి వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే gobi rice అయితే చేసుకోవచ్చు. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం ఏం లేదు. మంచి కలర్ వచ్చింది గోబీ అయితే.
చూడండి, కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. అల్లం వెల్లుల్లి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పేస్ట్ వేసే కన్నా ఇలా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది రైస్ అయితే. చూడండి, అల్లం వెల్లుల్లి ఫ్రై అవుతున్నాయి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా వేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు పళ్ళ కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు నేనైతే చిన్న ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేసేసుకుందాము. అందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అయితే నేను పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. అందులోనే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అయినాయి. అందులో టమాటా ముక్కలు, నేనైతే ఒక టమాటా తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకొని మాగిన టమాటా వేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, ఫ్రై అయిపోయింది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు పెట్టుకున్నాను. అందులోనే ఒక అర టీ స్పూన్ కారం, కొద్దిగా అంత సాల్ట్. మనం ఇంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే ఇందులో కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. పుదీనా అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను అందులో గరం మసాలా వేసుకుందాము. 1.5 టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకున్నాను. చూడండి, నేనైతే రైస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా పొడి పొడిగా వండుకున్నాను. చూడండి, చాలా పొడిగా వచ్చింది రైస్ అయితే. మరి మెత్తగా అయితే రైస్ అనేది బాగుండదు. చూడండి, నేనైతే రైస్ వేసుకున్నాను. ఒక గ్లాసు తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని ఇందులో వేసేసుకుందాము రైస్ లేకే. గోబీ ఈ మసాలా అంతా కలిసేలాగా రైస్కి అయితే కలిపేసుకుందాము. ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు gobi rice అయితే. చూడండి, మనం నిమ్మకాయ అయితే పిండుకుందాము. నిమ్మకాయ పిండేసుకున్నాం కదా, మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
ఎంతో రుచికరమైన gobi rice అయితే రెడీ అయిపోయింది. ఈ gobi rice ఇంట్లో చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ gobi rice మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.